మనతో ఉన్నారు ఆకుల భాగ్యలక్ష్మి గారు. దాదాపు అనేక సంవత్సరాలుగా రాజకీయ పార్టీల్లో కొనసాగుతూ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో పిసిసి కార్యదర్శిగా ఉన్న ఆమె రాజమండ్రి పార్లమెంటు స్థానాన్ని కోరుతూ పార్టీకి అభ్యర్థిత్వం పెట్టినట్లు తెలిసింది. ఈ నేపథ్యంలో భాగ్యలక్ష్మి గారితో ముఖాముఖిలో మనం కూర్చున్నాం. భాగ్యలక్ష్మి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఎట్లా స్టార్ట్ చేశారు మీ పొలిటికల్ జర్నీ? ఇప్పుడు పార్లమెంట్ స్థానానికి అప్లికేషన్ పెట్టే స్థాయికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇప్పుడు టికెట్ సంగతి పక్కన పెడితే ఏ గోల్తో మీరు ఈ ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు? ఏ గోల్ రీచ్ అవుదామని అసలు మీ ఆలోచన అసలు?
యాక్చువల్గా నాకు చదువుతున్నప్పటి నుంచి బీఏ పాలిటిక్స్ నేను చేశాను. బీఏ పాలిటిక్స్ చేయడంతో మెట్రోపాలిటన్ సిటీలో చదివినప్పుడు అప్పుడున్న చదువుల్లో మాకు ఇచ్చిన బీఏ పాలిటిక్స్లో ఒక అవగాహన మీద అక్కడి నుంచి కొంచెం పాలిటిక్స్ అంటే ఒక ఇంట్రెస్ట్. రెండేది మా ఇంట్లో కానీ మా బ్రదర్స్ వాళ్ళందరూ కూడా ఆ రోజు ముఖ్య పాత్ర పోషించేవాళ్ళు ఎక్కడో కాడ, ఇది మన ఎన్ఎస్యూలో కానీ ఏదో ఒక దాంట్లో. అప్పటి నుంచి కొద్దిగా సొసైటీ సోషలిజం మీద కొంత అవగాహన ఉండి, so I started my career in that way. నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేను రాజమండ్రి సెటిల్ అయిన తర్వాత మా వారు అప్పటి నుంచి ఎప్పటి నుంచో కూడా కాంగ్రెస్లోనే ఉండేవారు, వెనకాల ఉండి భూమిక పోషించేవారు. అది నేను చూసిన తర్వాత ప్రజారాజ్యం చిరంజీవి గారు పార్టీ పెట్టిన తర్వాత మా బంధువులు వాళ్ళు అందులో ఉండడంతో ఆ మేరకి నేను ఆ పార్టీలో చేరటము, అందులో నేను రాజానగరానికి టికెట్ ట్రై చేయడం జరిగింది. అప్పుడు నాకు రాలేదు. అప్పటి నుంచి నేను కంటిన్యూస్ పాలిటిక్స్లో ఉండి then నేను కాంగ్రెస్లో విభజన టైంలో, విభజన తర్వాత నేను జాయిన్ అవ్వడం జరిగింది.
సో చాలా టఫ్ టైంలో మీరు కాంగ్రెస్ పార్టీలో అడుగుపెట్టారు. దాదాపు 10 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో నిరాదరణకు గురైన వాతావరణం చూశారు. ఇప్పుడు ఎలా ప్రజల్లో ఏమైనా మార్పు వస్తుందా? ఎట్లాంటి చేంజెస్ కనిపిస్తున్నాయి మీకు? జనం కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉందా? ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ అంటే కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీలు తప్ప ఏమీ కనిపించేవి కాదు. ఇప్పుడు ఎలా ఉంది మీకు? కొత్తగా ఇప్పుడు వైఎస్ షర్మిలను కూడా పిసిసి అధ్యక్షురాలుగా నియమించిన తర్వాత కొంత ఊపు బయట కనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఇంటర్నల్గా? అసలు ప్రజల్లో ఎలా ఉంది భావన?
గతంలో కాంగ్రెస్ పార్టీ నేను చూసినప్పుడు రాజశేఖర రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆ రోజు ఆయన చేస్తున్న బస్ యాత్ర కానీ పాదయాత్ర కూడా మధురపూడి మా తోట దగ్గర ఆయన రెస్ట్ తీసుకోవడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది కూడా మా ఇంట్లో ఆతిథ్యం వహించారు. నాకు అప్పుడు ఉన్న ఆ సభ్యులతోనే మాట్లాడుతున్నప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో రెండే పార్టీ ఉండేది, ఒకటి కాంగ్రెస్, రెండు tdp.
90% congress ఉండేవారు, 10% tdp ఉండేవారు. అధికారం మారినప్పుడు మళ్ళీ ఇటు వెళ్ళేదే కానీ కాంగ్రెస్కి ఎప్పుడు కూడా సంఖ్యాబలం 60 నుంచి 70% మంది, ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్న అందులో 90% 70% ఎప్పుడు కూడా కాంగ్రెస్కి ఉండేది. అటువంటిది విభజన తర్వాత మాత్రం congress యొక్క చిత్రరూపం అయితే మారిందనేది వాస్తవం. గుండెల్లో ఉంది కానీ ఇంకా అది బయటికి వెళ్ళిపుచ్చుకోవడానికి మళ్ళీ మా మీద అభిమానం, పార్టీ మీద గౌరవం మాత్రం షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత అది మీరే చూస్తున్నారు. రాజన్న కూతురు ఆశయానికి ఆవిడే ముద్దు బిడ్డగా ఆవిడ అడుగులు వేస్తున్న దానికి ప్రజలు చూపిస్తున్న ఆదరణ, మా పార్టీ కూడా ఆవిడ కూడా ఢిల్లీలో పార్టీ విలీనం చేస్తున్నప్పుడు చెప్పారు, సిద్ధాంతాన్ని నచ్చి మా నాన్నగారి యొక్క ఆశయాన్ని నచ్చే నేను ఈ పార్టీకి వస్తున్నానని. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయటము, ఆంధ్ర రాష్ట్రం ఏదైతే వాళ్ళ అన్నయ్యకి సపోర్ట్ చేసి అధికారంలోకి తెప్పించినా వాళ్ళ నాన్నగారు ఆశయం నిలబెట్టడమే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం చేశారు కాబట్టి రాష్ట్రానికి మళ్ళీ ఏదో రకంగా భవిత చూపించాలని, పునర్జీవం పోయాలని ఆవిడ కంకణం కట్టుకున్నారు కాబట్టి ప్రజలు కూడా అది గ్రహిస్తున్నారు. అందుకే ఆవిడ ఎక్కడికి వెళ్ళినా రచ్చబండ మన కొవ్వూరు కానీ నర్సీపట్నం కానీ అన్ని చోట్ల కూడా భారీ ఎత్తున వచ్చారు. తునిలో కూడా బహిరంగ సభ పెడితే వీధి కానర్స్లో జనాలు అయితే రావటము, ఆవిడ యొక్క సిద్ధాంతం, ఆవిడ పార్టీకి ఉన్న నిబద్ధతని ఆవిడ యొక్క మాటల్లో కానీ ఆచరణలో అయితే ప్రజలు చూస్తున్నారు.
అంటే 2009 రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో పార్టీని ఎదిరించి జగన్ బయటకు రావడం, పార్టీ పెట్టడం, పార్టీ పెట్టినప్పుడు మెయిన్ జగన్ జైలుకు వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్సీపీని నడిపించిందే షర్మిల. అట్లాంటిది వివిధ కారణాలు కావచ్చు, కుటుంబంలో ఉన్న ఇబ్బందులు కావచ్చు, ఆవిడ బయటకు వెళ్ళిపోయింది. అప్పటి వరకు అన్న వదిలిన బాణాన్ని అని చెప్తున్న షర్మిల ఇప్పుడు సడన్గా telangana ఎన్నికల్లో పార్టీ పెట్టారు, తర్వాత కాంగ్రెస్తో జాయిన్ అవ్వడం, పార్టీ విలీనం చేస్తారు మీరు చెప్పారు. ఇప్పుడు షర్మిలని ఏ విధంగా జనం నమ్మే అవకాశం ఉంటుంది అని భావిస్తున్నారు? ఎక్కువ మంది ఇప్పుడు వైసీపీ నుంచి వినిపిస్తున్న విమర్శలు కానీ ఆరోపణలు కానీ షర్మిల మీద రాజశేఖర్ రెడ్డిని చాలా దారుణంగా ట్రీట్ చేసింది congress పార్టీ అనేది బాగా ఫోకస్ చేస్తున్నారు. ఆయన్ని చార్జ్ షీట్లో పెట్టడానికి కారణమైంది, ఇట్లాంటి అభియోగాలతో వస్తున్నారు. దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు? ఇప్పుడు దీన్ని ఎలా చూడాలి?
ముందు రాజశేఖర రెడ్డి గారు అనేది ఆయన congress యొక్క నాయకుడు, 2 సార్లు పిసిసి ప్రెసిడెంట్గా, 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసినవారు. అది ఎప్పుడు కూడా రాజశేఖర్ గారి పార్టీ కాదండి, congress నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ముందు అక్కడ మనం చాలా క్లారిటీ తెచ్చుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు congress నాయకుడు, కాంగ్రెస్సే ఒకటి. వాళ్ళు ఆయన మరణానంతరం వాళ్ళ అబ్బాయి కానీ వాళ్ళ అమ్మాయి కానీ వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి గారి ద్వారా ఎవరైతే లబ్ధి పొందారో క్యాబినెట్లో కానీ వ్యవహారికంగా కానీ వ్యాపార లావాదేవీలు అయితే ఏంటి, ఎంతో పెద్ద రాజకీయ ప్రస్తావనలో ఆయనతో పాటు అడుగుజాడలు వేసిన వాళ్ళందరూ కూడా ఆయన ద్వారా చాలా లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా వ్యక్తిగతమైన అభిప్రాయంతో జగన్మోహన్ రెడ్డి గారితో వెళ్ళారు తప్ప వాళ్ళుగా సొంతంగా క్రియేట్ చేసింది ఏంటి అంటే కాంగ్రెస్ మీద దుమ్మేస్తే కానీ వాళ్ళ పార్టీకి ఉనికి ఉండదు కాబట్టి అధిష్టానం దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కోరిక మేరకు కొన్ని విషయాలు అవగతం అవ్వకపోవడం కారణం అంటే ఇప్పుడే వాళ్ళ నాన్నగారు పోయారు, ఈ అబ్బాయి ఇప్పుడే రాజకీయానికి వచ్చారు కాబట్టి హైకమాండ్ కూడా ప్రజలు ఇప్పుడే కదా దిగావు, కొంతకాలం తర్వాత చేస్తామని అంటే వాళ్ళకున్న స్వలాభానికో లావాదేవీలకో ఎక్కడో ఇరకాటం రావడంతో హైకమాండ్కి ధిక్కరించి వీళ్ళు సొంత పార్టీ, వాళ్ళ నాన్నగారు సొంత పార్టీ అన్నట్టుగా ఒక చిత్రీకరణ ప్రజల్లో పెట్టారు. ప్రజలు ఎంతైతే అభిమానం చూపించారో రాజశేఖర రెడ్డి గారి మీద, ఆ అభిమానాన్ని ఏ రకంగా వాళ్ళు ఉపయోగించుకున్నారని అంటే కాంగ్రెస్ యొక్క దాని మీదే దుష్ప్రభావం చూపించారు. ఈ దుష్ప్రభావానికి ఇంకొక మన దౌర్భాగ్యం ఏంటి అంటే విభజన అనేది కూడా అంటించారు. ఎప్పుడైతే ప్రేమ అనేది ఉండిందో అది విద్వేషం కింద తీశారు. ఆ సమయంలో దీనికి అగ్నిహోత్రుల ఆజ్యం పోసినట్టుగా, నెయ్యి పోసినట్టుగా విభజన అనేది కూడా తీసుకురావటము, ఆయనకి ఎవరైతే అడుగులు మడుగులు ఎత్తారో జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా హైకమాండ్కి తప్పైన సమాచారము సంకేతాలు పంపించడం ద్వారా పూర్తిగా పూర్తిగా దీన్ని పెడదోవ పట్టించారు. ఇదైతే వాస్తవం. ఎందుకంటే మేము పార్టీలో ఉన్నవాళ్ళం. ఎవరెవరైతే ఈరోజు వైకాపాలో కానీ, ఎవరెవరైతే టీడీపీలో కానీ, ఎవరెవరైతే కాంగ్రెస్లో పైన కూర్చుని పదవులలోనూ 5 స్టార్ హోటల్లోనూ ఫ్లైట్లోనూ వెళ్ళి తిరుగుతున్నారో, పదవులు అనిపిస్తున్నారో, ఎంపీలుగా వైఎస్ పార్టీలో ఉన్నారు, వీళ్ళందరికీ కూడా విభజనకి మూల కారకులు. విభజన అయిన తర్వాత వీళ్ళు వీళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. కానీ ప్రజలు చెప్పు దెబ్బ కొట్టినా, మొక్కం మీద ఉమ్మూసిన, నానా మాటలన్నా పడ్డ వాళ్ళందరం కూడా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలే. ఈ రోజుకి పార్టీలో ఉన్నారని అంటే చిత్తశుద్ధితోటి ఏఐసిసి ఇందులో ఏమాత్రం భాగ్యస్వామ్యం కాదు, అది మాకు తెలుసు. ఇక్కడ ఉన్న వాళ్ళు స్వలాభం మీద చేసిన పని ఒకటి. మీరు అన్నట్టుగా షర్మిలారెడ్డి గారు కూడా ప్రజలనే వాళ్ళు నమ్మబుచ్చారు. వాళ్ళ అన్నయ్య ప్రజలే నమ్మే విధంగా ఆయన ఎన్నో కథాంశాలు చేశారు. ఇది యాత్ర 1 యాత్ర 2 కాదు ఇంకో సినిమా తీసేయడానికి ఆయన. సో వాళ్ళ చెల్లి కూడా వాళ్ళ అన్నయ్య మీద ఉన్న అభిమానం అయి ఉండొచ్చు, తండ్రి మీద ఉన్న అపారమైన ప్రేమ అయి ఉండొచ్చు. అప్పుడు ఆవిడకి ఇచ్చిన సమాచారాన్ని బట్టి కాంగ్రెసే ఏదో విద్రోహం చేసిందేమో, ద్రోహం చేసిందేమో అనుమానపడి వాళ్ళ అన్నయ్యకి నిజంగా ఒక చెల్లి కన్నా తన అన్నయ్యకి చాలా విధాలుగా ఆవిడ సహకరించి పార్టీ రావడానికి, పార్టీ ఉనికి కాపాడడానికి అన్ని విధాలుగా షర్మిలారెడ్డి గారు ఎంత చేశారో కూడా పరోక్షంగా కూడా అనిల్ గారు ఈరోజు ఎస్సీ ఎస్టీ దళితుల ఓట్లన్నీ కూడా గంపగుత్తుగా ఉన్నది కాంగ్రెస్కి వాళ్ళు పట్టుకెళ్ళారని అంటే కేవలం అనిల్ గారు.
మేడం గారు ఎలా తెచ్చుకుంటారు? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బ్యాక్ బోన్గా ఉండే ప్రధాన మీరు చెప్పిన అంశాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ. బీసీలు తెలుగుదేశం వైపు పోలరైజ్ అయ్యి ఉన్నప్పటికీ కూడా మైనార్టీలు, క్రిస్టియన్స్ వీళ్ళంతా ఎప్పుడు కాంగ్రెస్కి వెన్నుదన్నుగా ఉండేది. ఖచ్చితంగా 35-40% వరకు ఇంచుమించు ఆ ఓట్ బ్యాంక్ వల్లే కాంగ్రెస్ పార్టీ ఇన్ని దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళలో ఏమైనా మార్పు కనిపిస్తుందా మీకు? చాలా కాలం తిరుగుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.